ఎప్పుడు వెంటిలేటర్ని పేషెంట్ నుంచి తీసేయచ్చు?
వెంటిలేటర్ అనేది పేషెంట్ నుంచి తీయటానికి ముందు ఎందుకు వెంటిలేటర్ పెట్టారో ఆ ప్రాబ్లం అనేది ట్రీట్ చేయాలి. అది తగ్గాక వెంటనే వెంటిలేటర్ అనేది డిస్కనెక్ట్ చేయము, స్లోగా వీన్ ఆఫ్ చేస్తాము. పేషెంట్ కనుక గాలి తీసుకోగలుగుతుంటే అప్పుడు రిమూవ్ చేస్తాం. టోటల్ 2 hours to days కూడా పడుతుంది కొంతమందిలో. ఎవరికైతే వెంటిలేటర్ తీయలేమో వాళ్ళకి ట్రెక్యోస్టోమీ అని చేస్తాము. గొంతు దగ్గర నుంచి ట్యూబ్ వేసి దానికి వెంటిలేటర్ కనెక్ట్ చేస్తాం.
ఎలాంటి వారికి వెంటిలేటర్ అడ్వైస్ చేయము?
వెంటిలేటర్ అనేది ఎవరికి అడ్వైస్ చేయమంటే క్యాన్సర్ పేషెంట్స్కి, ఎవరైతే టర్మినల్లీ ఇల్ ఉంటారో, వెంటిలేటర్ పెట్టడం వల్ల వాళ్ళ డిసీజ్ రివర్సబుల్ అవ్వదో వాళ్ళకి అడ్వైస్ చేయము.
చనిపోయిన పేషెంట్ని వెంటిలేటర్ పెట్టి బ్రతికి ఉన్నట్లు చూపించవచ్చా?
చూపించలేము. వెంటిలేటర్ అనేది ఓన్లీ లంగ్స్కి మాత్రమే గాలి ఇస్తుంది. సో మనకి హార్ట్ బీట్ కానీ చనిపోయిన వాళ్ళకి అవి ఉండవు. ఓన్లీ లంగ్స్లో గాలి ఇచ్చి వదిలేయటం వల్ల పేషెంట్ హార్ట్ రిథమ్ అది ఏం రావు. So it's not possible. కొంతమంది పేషెంట్ అటెండర్స్కి మా పేషెంట్ కదలట్లేదు, అసలు బ్రతుకున్నారా అని డౌట్ వస్తుంది. వెంటిలేటర్ పెట్టినప్పుడు పేషెంట్స్ కదలకుండా వాళ్ళకి పెయిన్ తెలియకుండా సెడేషన్ ఇస్తాము. దానివల్ల వాళ్ళు కదలరు. సో అలా సెడేషన్ ఇవ్వటం కూడా పార్ట్ ఆఫ్ the ట్రీట్మెంటే. పేషెంట్ వాళ్ళకి వెంటిలేటర్ మీద పెడితే బయటికి రారు, చనిపోతారు అని ఉంటుంది. కానీ వెంటిలేటర్ మీదకి వెళ్ళి బయటకు వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఎవరికైతే వెంటిలేటర్ నీడ్ ఉందో వాళ్ళకి కనెక్ట్ చేయటం వల్ల యూజెస్ ఏ ఉంటాయి తప్పితే there is no harmful effects. So take the wise decision. Thank you.